పరిపాలనా విధానం ఎలా ఉంది ఇప్పుడు?
పరిపాలన అయితే బాగానే ఉంది సార్.
హ్మ్. హ్మ్. అంటే పథకాలు గాని.
సూపర్గానే ఉంది సార్. పథకాలన్నీ బాగానే ఉన్నాయండి.
హ్మ్.
బాగానే ఉంది.
హ్మ్.
chandrababu నాయుడు పరిపాలన బాగానే ఉందండి. pawan kalyan గారి పక్కనే ఈ రెండు పరిపాలన కూడా బాగానే ఉన్నాయండి.
ఓకే. హ్మ్.
ప్రస్తుతానికైతే బాగానే ఉందండి సార్.
హ్మ్.
తర్వాత తర్వాత రాబోయే టైంలో ఏం జరుగుతుంది అన్నది మనకు తెలియదు కానీ సార్, ఇప్పుడు మాత్రం ప్రస్తుతానికైతే మాత్రం సూపర్, పర్వాలేదండి.
ఓకే. హ్మ్. అంటే ఏ విధంగా బావుందంటారు? గతంలో ఎలా ఉండేది పరిపాలన, ఇప్పుడు ఎలా ఉంది?
జగన్మోహన్ రెడ్డి గారి మీదండి ప్రస్తుతానికి జగన్మోహన్ రెడ్డి గారిది 5 సంవత్సరాలు మాత్రం ఆయనది కూడా పరిపాలన బాగానే ఉండేది కానండి, కొంత ఈ లోపకారంగా కొన్ని రోడ్లు కానీ, కొన్ని పనులు రైతులకు కానీ అలాంటిది సరిగ్గా లేదండి.
హ్మ్. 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 హ్మ్.
దానికోసం జగన్మోహన్ రెడ్డి గారికి 5 సంవత్సరాలతో క్లోజ్ చేశారు.
ఓకే.
గతం 10 సంవత్సరాలు chandrababu నాయుడు గారు చేశారు. ఇప్పుడు మళ్ళీ అదే 5 సంవత్సరాలు చూద్దామని మళ్ళీ ఇప్పుడు chandrababu నాయుడు గారికి 5 సంవత్సరాలు చూసి దాన్ని రాబోయే ఇప్పుడు ఎలా ఉంటుందో ఏంటని చూద్దామని ఇప్పుడు మాత్రం ప్రస్తుతానికైతే బాగుందండి.
హ్మ్. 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 మరి గతంలో పథకాలు కులం చూడలేదు, మతం చూడలేదు అందరికి ఇచ్చామని చెప్పేసి అన్నారు కదా!
ఎవరికి అలా అలా అనుకుంటారు కదా సార్.
హ్మ్.
దాని గురించి ఇప్పుడు నడిచే నడక అటువంటిదండి.
హ్మ్.
ఇప్పుడు chandrababu నాయుడు ఇంకా ఇగో మొదట చేశారండి, ఇప్పుడు దాన్ని బట్టి ఇంకా రన్నింగ్లో ఉంది కదా సార్.
ఓకే. హ్మ్.
ప్రస్తుతానికి ఏం జరుగుతాయో అన్నది ఇసుక కానివ్వండి, లేకపోతే పెన్షన్ కానీ, లేకపోతే ఉచిత గ్యాస్ కానీ, ఇవన్నీ కూడా ఒకటి ఒకటి అమలు చేసుకుంటూ వస్తున్నారు కదా సార్.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్.
ఇంకా అలాగే ప్రస్తుతానికి ఇంకా ఇంకా ఏం అమలు అవుతాయో మనకు తెలియని కొన్ని ఉన్నాయండి.
హ్మ్. హ్మ్.
chandrababu నాయుడు, pawan kalyan రెండు ఇద్దరు కూడా చేయాలని కోరుకుంటున్నామండి.
హ్మ్.
మెయిన్ కేవలం అండి రైతాంగం అండి.
హ్మ్. హ్మ్.
chandrababu నాయుడు అవని, pawan kalyan అవని, లేకపోతే గత 5 సంవత్సరాలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, ఎవరైనా సరే అండి, రైతాంగం లేదు అంటే, వాళ్ళు చూడలేదు అంటే ఇంకా వాళ్ళ ప్రభుత్వం లేదండి వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఇంకా ఇప్పుడు నడిచే నడక అంతా కూడా రైతాంగం అండి.
హ్మ్.
ఈ రైతాంగం గురించే chandrababu నాయుడు అవనివ్వండి, ఎవరైనా మనకు సంతోషమే కావాలండి.
మరి అలాంటి రైతులకి ఇప్పుడు రైతు భరోసా పడలేదు, ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి అంటున్నారు కదా!
కానీ ఇవన్నీ అమలు చేసుకొస్తున్నాడు కదా సార్, ఒకటి ఒకటి సార్.
హ్మ్.
నెక్స్ట్ రాబోయేది స్కూల్ పిల్లలకి మెయిన్ సార్.
ఓకే. ఓకే.
స్కూల్ పిల్లలు అనేది అమ్మ ఒడి పథకం వేశారు కదండి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, కానీ కరెక్ట్గా అలాగే వేశారు.
అవునవును. హ్మ్.
అదే రకంగా కూడా ఇప్పుడు chandrababu నాయుడు గారిని కూడా చాలామంది విమర్శించి పేరెట్టి అడిగారండి.
హ్మ్.
అదేది ఇప్పుడు నడక నెక్స్ట్ అండి.
ఓకే. ఓకే.
ఈ అమ్మ ఒడి పథకం అన్నది ఇప్పుడు అదే వస్తుందండి.
హ్మ్.
నెక్స్ట్ పథకం అదే అండి.
హ్మ్.
తర్వాత రైతాంగం అండి.
హ్మ్.
నెక్స్ట్ రెండు ఓకే అండి సార్. ఈ రెండు
అంటే గతంలో మహిళలకు పథకాలు వచ్చాయి కదా! చెయ్యూతని చెప్పేసి అమ్మఒడని.
అవును సార్.
ఇప్పుడు ఇస్తానన్న పథకాలు ఇంకా రావట్లేదు. వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అన్నారు కదా!
అది మనకు తెలియదు సార్. అప్పుడు వచ్చేది ఏంటంటే మరి అది chandrababu నాయుడు గారే చెయ్యాలి అది.
హ్మ్.
మరి నెక్స్ట్ ఏం చేస్తారన్నది కూడా మనకి తెలియదు కదా సార్.
హ్మ్.
అది ఇద్దరు కూడా సార్.
హ్మ్. pawan kalyan ఎలా చేస్తున్నారంటారు గెలిచాక?
pawan kalyan గారు, chandrababu నాయుడు గారు ఇద్దరు ఏది చేసినా కూడా ఇద్దరే చేయాలి కదా సార్.
హ్మ్.
ఇద్దరు కూడా మహిళలకి ఏంటండి, ఓ రైతాంగానికి ఏంటి, దేనికైనా సరే అండి, ఇద్దరు కూడా చేయాలి.
అంటే pawan kalyan గెలిచాక పంచాయతీ రాజ్ శాఖ తీసుకున్నారు కదా! పంచాయతీలో ఏమైనా మార్పులు జరిగినాయి అంటారా? అలా ఉందంటారా?
పంచాయతీలో ప్రస్తుతానికి ఏంటంటే అండి, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే అండి, ఇప్పుడు ఈ వాలంటీర్లు అవి పెట్టేప్పుడు ఒక రకంగా చేశారు కదండి. అయితే ఏంటంటే ఈ నడక బాగానే ఉండేదండి అప్పుడు. గత 5 సంవత్సరాలు కూడా బాగానే ఉందండి వాలంటీర్లని, లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఇంకా అలాంటి అవసరం లేకుండా ఈ వేస్ట్ అంతా కాకుండా జాగ్రత్తగా ఏదో ఉన్న దాంట్లోనే 10 మందితోటే సంతృప్తి అయిపోయి ఈ డబ్బుని ఆదా చేసి వేరే వాళ్ళకి మారుద్దామని చంద్రబాబు నాయుడు గారు పరిపాలన ఇలాగండి.
ఓకే. ఓకే. ఆ విధంగా మారింది.
అది దాన్ని అది ఆ విధంగా చేద్దామని.